హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ పెన్షనర్లందరికీ సూపర్ గుడ్ న్యూస్ అండి. చరిత్రలోనే ఘన విజయం, సుప్రీంకోర్టు సంచలన తీర్పు, భారీ ఊరట దక్కింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఉద్యోగుల వేతన స్కేలును తగ్గించడానికి లేదా వారికి అందించిన డబ్బును తిరిగి వసూలు చేయటానికి ప్రభుత్వానికి ఎటువంటి హక్కు లేదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. Justice Sandeep Mehta, justice R Mahadevan ధర్మాసనం సో వీరితో కూడిన ధర్మాసనం ఈ మేరకు కీలక వ్యాఖ్యలు చేసింది. రాష్ట్ర ప్రభుత్వం ఒక ఉద్యోగి వేతన స్కేలును పునరాలోచన చేయటం లేదా తగ్గించటం లేదా మంజూరు చేసిన అనంత మొత్తం అదనపు మొత్తాన్ని తిరిగి చెల్లించాలని కోరటం ఇవేవి సరికాదని రాష్ట్రాలకు తెలియజేసింది. ఇలాంటి చర్యలు చట్ట విరుద్ధమని కోర్టు పేర్కొంది. బీహార్కు చెందిన ఒక ఉద్యోగి పంతొమ్మిది వందల అరవై ఆరులో సప్లై ఇన్స్పెక్టర్గా నియమితులయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఏప్రిల్లో మార్కెటింగ్ ఆఫీసర్గా, అలాగే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మార్చి పది నాటికి ఇరవై ఐదేళ్లు పూర్తి కావడంతో సీనియర్ గ్రేడ్ హోదా పొందారు. Marketing officer cum district assistant supply ఆఫీసర్గా ఆయన నియమితులయ్యారు. బీహార్ ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆయన పే స్కేల్ను సవరించింది. దీనిని పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరి నుంచి అమల్లోకి తెచ్చింది. రెండు వేల ఒకటిలో పదవీ విరమణ చేసిన తర్వాత పెన్షన్, ఇతర ప్రయోజనాలను సవరించిన పే స్కేల్ ఆధారంగా ఏడిఎస్ఓగా లెక్కించి చెల్లించింది. రెండు వేల తొమ్మిదిలో రాష్ట్ర ప్రభుత్వం అనూహ్యంగా నిర్ణయం తీసుకుంది. వేతన స్థిరీకరణలో పొరపాటు జరిగిందని అదనపు పారితోషికం చెల్లించామని పేర్కొంది ప్రభుత్వం. సదరు రిటైర్డ్ ఉద్యోగి నుంచి ఆ మొత్తాన్ని తిరిగి చెల్లించాలని కోరుతూ ట్విస్ట్ ఇచ్చిన ప్రభుత్వం అప్పటి వరకు ఆయన పొందిన మొత్తాన్ని తిరిగి వసూలు చేయాలని అధికారులు ఆదేశించారు. ఈ నోటీసులను సవాలు చేస్తూ ఆ ఉద్యోగి రెండు వేల తొమ్మిదిలో పాట్నా హైకోర్టును ఆశ్రయించారు. విచారణ చేపట్టిన హైకోర్టు రెండు వేల పన్నెండు ఆగస్టులో ప్రభుత్వ నిర్ణయాన్ని సమర్థిస్తూ తీర్పునిచ్చింది. డబ్బులు తిరిగి చెల్లించాలి అని ఆదేశించింది. హైకోర్టు తీర్పును సవాలు చేస్తూ ఉద్యోగి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. జస్టిస్ సందీప్ మెహతా, జస్టిస్ are మహదేవన్తో కూడిన ధర్మాసనం బీహార్ ప్రభుత్వం నిర్ణయాన్ని తప్పుబట్టింది. హైకోర్టు జారీ చేసిన ఉత్తర్వులను కొట్టివేసింది. పే స్కేలు తగ్గించడం, అదనపు మొత్తాన్ని రికవరీ చేయడం వంటి చర్యలు శిక్షణాత్మక చర్యతో సమానమని స్పష్టం చేసింది. దీంతో పదహైదేళ్ల పోరాటానికి సుప్రీంకోర్టులో ఆ ఉద్యోగికి ఊరట లభించింది. కోర్టు తీర్పులోని ముఖ్య అంశాలు: ఉద్యోగి తప్పు లేనప్పుడు ప్రభుత్వం పొరపాటుగా ఎక్కువ మొత్తం చెల్లించినప్పుడు ఆ మొత్తాన్ని తిరిగి వసూలు చేయటం చట్టవిరుద్ధం. ఉద్యోగి పదవీ విరమణ చేసిన తర్వాత అతని పెన్షన్ను తగ్గించటం లేదా చెల్లించిన మొత్తాన్ని తిరిగి వసూలు చేయటం సరికాదు. ప్రభుత్వాలు ఉద్యోగుల హక్కులను పరిరక్షించాలి, నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించకూడదు. ఈ తీర్పు ప్రభుత్వ ఉద్యోగులకు చాలా ముఖ్యమైనది. ప్రభుత్వం పొరపాటున పొరపాటు కారణంగా ఉద్యోగులకు ఎక్కువ మొత్తం చెల్లిస్తే ఆ మొత్తాన్ని తిరిగి వసూలు చేసే అధికారం ఏ ప్రభుత్వానికి లేదని సుప్రీంకోర్టు ఈ మేరకు తీర్పు ద్వారా స్పష్టం చేసింది. ఇది ఉద్యోగుల హక్కులను అయితే కాపాడుతుంది. ఈ విధంగా ఉద్యోగుల పే స్కేల్ తగ్గింపు లేదా రికవరీ డబ్బులు అధిక అధికంగా చెల్లించిన మొత్తాన్ని రికవరీ వసూలు చేసేదానికి ప్రభుత్వానికి హక్కు లేదు అని సుప్రీంకోర్టు తేల్చి చెప్పేసింది. సో దీనివల్ల ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు, రిటైర్డ్ విశ్రాంత ఉద్యోగులకి భారీ ఊరట అయితే లభించినట్లయింది ఫ్రెండ్స్.